చాలామంది కోళ్ళకి అన్నం పెట్టొచ్చు అని అడిగారు కదా. కోళ్ళకి అన్నం పెట్టొచ్చు, కానీ ఏంటంటే లిమిట్, అంటే వారానికి ఒకసారి అలా పెట్టాలన్నమాట. డైలీ పెడితే దానివల్ల మనకే ఇబ్బంది, ఎందుకంటే లేనిపోని రోగాలన్నీ వస్తాయన్నమాట కోళ్ళకి. అవి అన్నం తినడం వలన పెద్ద యూజ్ ఏం లేదు, వాటి పెరుగుదల కూడా పెద్దగా ఏముండదు, ఇంకా తెగుళ్ళే దానికి యాడ్ చేసుకోవాలన్నమాట. దానికి బదులుగా మనం ఏం చేయాలంటే రోజు రాగులు, సోళ్ళు అవి ఉంటాయి కదా, సజ్జలు, జొన్నలు అలాంటివి అయితే ఇవ్వచ్చు కోళ్ళకి ఆహారంగా. ధాన్యం అయితే చాలా అంటే చాలా మంచి ఫుడ్ అని చెప్పొచ్చు, వెయిట్ అనేది కూడా పెరుగుతుంది. అలా అని రోజు ఒకటే కాకుండా వెరైటీ వెరైటీ మారుస్తుంటే అవి కూడా తింటాయి అన్నమాట, అన్ని రకాల ఫుడ్ కూడా. మనము ఇంకా ఏంటంటే వాటికి అంటే రోగ నిరోధక శక్తిని పెంచే ఫుడ్ కూడా ఇస్తూ ఉండాలి మధ్య మధ్యలో. అంటే వేపాకులని, లేదంటే కాయగూరలు మనం కట్ చేయగా వేస్ట్ ఉంటాయి కదండి, తోటకూర కాడలు, తోట తోటకూర ఆకులు, లేదా మనం ఉల్లిపాయలు అప్పుడప్పుడు మధ్య మధ్యలో కట్ చేసి వేసినా కూడా అవి కోళ్ళు ఇష్టంగా తింటాయి. వాటికి మంచిది కూడా, ఏ రోగాలు వచ్చినా కూడా తట్టుకుంటాయి అన్నమాట. అంటే సీజన్ మారే కొద్దీ రోగాలు కూడా వస్తూ ఉంటాయి కోళ్ళకి. ఆ రో అదే వస్తుంది ఇది వస్తుంది అని కరెక్ట్గా చెప్పలేం, కానీ ఏ రోగం వచ్చినా సరే తట్టుకుంటాయి అన్నమాట. అలా అని ముందుగా మనం వాటికి తగిన ఫుడ్ అయితే ఇవ్వాలి. మునగాకు, వేపాకు అలా అంటే రెండు రోజులకు ఒకసారి ఫుడ్ మారుస్తూ, రెండు రోజులు మనం కాయగూరలు ఆకుకూరలు కట్ చేసి పెట్టామనుకోండి, రెండు రోజులు గ్యాప్ ఇచ్చి, రెండు లేదా ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరుసటి రోజు ఆకుకూరలు పెట్టాలి. మళ్ళీ మధ్యలో రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాలి. మళ్ళీ రెండు రోజులు గ్యాప్, మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మునగాకు, వేపాకు అలా పెడుతూ ఉండాలన్నమాట. అన్నం మనం పెట్టొచ్చు కోళ్ళకి, కానీ ఏ విధంగా పెట్టాలంటే ఇలా పొడి అన్నం కాకుండా అందులో వెల్లుల్లిపాయలు కొంచెం చితక్కొట్టి, కొంచెం కారం, కొంచెం ఆయిలు, వెల్లుల్లి, అన్నం ఈ మూడింటిని బాగా కలిపి కోళ్ళకి వేస్తూ ఉండాలి. ఇలా డైలీ వేయకూడదండి, వారానికి ఒకసారి అలా వేస్తే వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుందనమాట. ఇలా ఇమ్యూనిటీ పవర్ పెరగడం వలన జబ్బు ఏ జబ్బులు వచ్చినా సరే తట్టుకునే శక్తి అనేది ఉంటుందన్నమాట. మనం మధ్య మధ్యలో మొలకలు ఎత్తినవి ఉంటాయి కదండి, పెసలు కానీ, సోలు కానీ, లేదా ధాన్యం కానీ మొలకలు ఎత్తించి వాటికి పెడుతూ ఉంటే చాలా అంటే చాలా మంచిది. మధ్య మధ్యలో వారానికి ఒకసారైనా లేదా పదిహేను రోజులకు ఒకసారైనా కనీసం వాటికి మొలకలు వేస్తుంటే చాలా అంటే చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. మనకి కోళ్ళలో గ్రోత్ అనేది తొందరగా వస్తుందన్నమాట. నేను కూడా ఇలానే వేస్తూ ఉంటాను వేస్తూ ఉంటాను. ఎక్కువగా ఏంటంటే ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు పొట్టు వస్తుంది కదండి, ఆ పొట్టు అయితే ఎక్కువగా వేస్తాను. ఉల్లి ఉల్లి ఉల్లిపాయల పొట్టు, వెల్లుల్లి పొట్టు అవి ఎక్కువగా వేస్తానన్నమాట. ఇంకా ఏంటంటే ఈ మొలకలు లేదా పురుగులు ఉంటాయి కదా, చెద పురుగులు చెద పురుగులు అవి ఎక్కువగా వేస్తూ ఉంటాను. నేను ఇంటి దగ్గర తయారు చేసి మరీ చెద పురుగులు వేస్తూ ఉంటాను. అవి కూడా చాలా ఇష్టంగా తింటాయి. చెద పురుగులు తినడం వలన ఉపయోగం ఏంటంటే వాటి వలన పెరకు తొందరగా ఉంటుంది, మనకి వెయిట్ అనేది బాగా వస్తాయి అన్నమాట. కోడి చెద పురుగులు తినడం వలన చెద పురుగులు కూడా పెద్ద ఖర్చేం కూడా ఖర్చేం కాదు. మన జీరో ఇన్వెస్ట్మెంట్తో చెద పురుగులని రెడీ రెడీ చేసుకొని కోళ్ళకి ఆహారంగా పెట్టవచ్చు. ఇలా వారానికి ఒకసారి అయితే వేస్తూ ఉంటాను. ఈ పిల్లలు ఉన్నాయి కదా, వీటికి ఒక ట్రిప్ వేసాను అనమాట చెద పురుగుల్ని. అవి కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నాయి. ఇంకా తినేసాక తోటలోకి వదిలేస్తున్నాం పిల్లల్ని. చూసారు కదా, ఈ పిల్లలకి వచ్చేసి ఎన్ని రోజులంటే ఈ రోజుకి కరెక్ట్గా సిక్స్టీన్ డేస్ అవుతుంది. అవి ఎలా పెరిగాయో మీరే చూడండి. ఒక్కో పిల్ల కూడా ఎంత ఆరోగ్యంగా అంటే అంత ఆరోగ్యంగా ఉన్నాయి. ఎక్కువగా వీటికి ధాన్యం అయితే వేస్తూ ఉంటాను. ధాన్యంతో పాటు వేపాకులు అయితే మరీ ఎక్కువగా వేయకూడదు. వారానికి ఒకసారి అలా కొంచెం కట్ చేసి కానీ లేదా జంటలని అక్కడక్కడ వేలాడదీస్తూ ఉంటే అవే కొరుక్కొని తిరు తింటూ ఉంటాయి. లేత చిగుర్లు అయితే బాగా తింటాయి అన్నమాట ఇష్టంగా. Thank you.